అంటే సంచిత కర్మ అని మీ అకౌంట్ ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ అకౌంట్లో ఫోర్స్ఫుల్గా ఏవైతే ఎక్కువ తీవ్రమైన కోరికలతో ఉంటాయో ఆ కోరికలకు సంబంధించినటువంటి వాసనలు ప్రారబ్ధ కర్మ అంటారు.
హ్మ్.
దాని నుండి శరీరం వస్తుంది అనమాట, పొందుతారు మీరు. వాటిని మీరు వాడుకోవడానికి, ఆ కోరికలతోటి ఆ అనుభవాలు పొందడానికి మీ శరీరం పొందారు.
హ్మ్. మంచి కర్మలా? చెడు కర్మలా? ప్రారబ్ధ కర్మల నుంచి శరీరం అంటే?
ప్రారబ్ధము కర్మ అంటే రెండూ ఉంటాయి దాంట్లో.
2 ఉంటాయి.
ఎందుకంటే మీకు సుఖము అనుభవిస్తుంటారు, దుఃఖము అనుభవిస్తుంటారు.
అవును.
మీకు సుఖం ఇచ్చేది పుణ్యకర్మ, మీకు దుఃఖం ఇచ్చేది పాపకర్మ.
హ్మ్.
రెండు మిక్సర్ వల్లనే శరీరం వస్తుంది అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు ఎక్కువగా కష్టపడుతున్నాము, ప్రతినిత్యం ఏదో ఒక విషయంలో బాధపడుతున్నాము అనంటే ప్రారబ్ధంలో నేను చేసిన దుఃఖం ఎక్కువగా ఉందనా?
మీ యొక్క దుఃఖం పాపకర్మలు ఉన్నాయి.
కానీ కొంతమంది ఇలా కూడా చెప్తారు గదా! ఇప్పుడు ఎక్కువగా కష్టాలు అనుభవిస్తున్నావు అనంటే నీ కర్మ తొలగిపోయే సమయం వచ్చింది.
అవును, కాదు కాదు, మీరు ఐక్యం ఎప్పుడు అవరు.
భగవంతుడిలో ఐక్యం అవ్వబోతున్నావు అని. ఆ! ఆ!
ఎప్పుడు ఐక్యం అవుతారంటే మీరెవరు మీరు తెలుసుకుంటే ఐక్యం అయిపోతారు. ఇప్పుడు కుండ ఉంది, కుండ ఏమంటారు చాలామంది ఏమంటారంటే కుండ అలాగ ఉంటూ జీవించి జీవించి అరిగిపోయి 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 అలాగ ఊడిపోయి ఊడిపోయి చివరికి ఐక్యం అవుతుంది మట్టిగా.
హ్మ్. హ్మ్. కుండ.
అలాగావద్దు.
హ్మ్.
కుండగా ఉన్నప్పుడు కూడా నేను మట్టే, నేను కుండ కాదు అనుకుంది అనుకోండి, అప్పుడే అయిపోయింది, ఐక్యం అయిపోయింది కదా.
హ్మ్.
మీరు చెప్పండి, కుండలో ఏమైనా మట్టి కంటే భిన్నంగా ఏమైనా ఉందా?
హ్మ్. ఏం లేదు.
మరి అది తెలుసుకోవడానికి జీవితం అంతా వెయిట్ చేయాలా? మనం కూడా అంతే, మనం చూస్తున్నాం, చూపు వెనక ఆ యొక్క పరమాత్మ చైతన్యం ఉంది, తెలుసుకుంటే మీకు అనుభవంలోకి వస్తుంది.
హ్మ్.